Telugu stories library సభ్యులందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మానస చోరుడు మూడో భాగం. రచన చల్లా సుబ్రహ్మణ్యం గారు. మరి ఇప్పటి వరకు జరిగిన కథ ఏమిటో విందామా? అవార్డ్స్ ఫంక్షన్ నుంచి తను ప్రేమించిన మాధవి దగ్గరికి బయలుదేరతాడు చక్రధర్. ఒక మనిషి మీద ఇష్టము అయిష్టము ఏర్పడటానికి కారణం లేదని, తను బావను చేసుకోనని చెప్తుంది మాధవి. ఆ మాటలు విన్న అరవిందరావు తట్టుకోలేక గుండె నొప్పితో స్పృహ కోల్పోతాడు. శశికాంత్కి అమెరికా నుంచి ఫోన్ వస్తుంది. ఫోన్ చేస్తుంది అతని ఆంటీ ఇంద్రాణి. ఆమెతో మాట్లాడి మాధవికి ఫోన్ చేద్దామనుకుంటున్న శశికాంత్ డోర్ బెల్ మోగటంతో ఆగిపోతాడు. మాధవి లోనికి రావటంతో ఆశ్చర్యపోయిన శశికాంత్ ఆ సమయంలో అక్కడికి రావటానికి కారణం అడుగుతాడు. మాధవి చెప్పిందంతా విన్న శశికాంత్ తన తల్లిదండ్రులున్న ఫోటో ముందుకి ఆమెను తీసుకెళ్ళి వారి గురించి చెప్పి ఆమె మెడలో తాళి కడతాడు. మాధవి తల్లి సావిత్రి ఫోన్ చేస్తుంది. తన తండ్రికి మళ్ళీ స్ట్రోక్ వచ్చిందని హాస్పిటల్లో ఉన్నాడని తెలుసుకున్న మాధవి శశికాంత్తో హాస్పిటల్కి వెళ్తుంది. పట్టుచీర, మెడలో మంగళసూత్రంతో కారు దిగిన కూతురు ఆమె పక్కన ఒక అపరిచితుడు ఉండడం చూసిన సావిత్రి మాధవిని దూషిస్తూ చెంప మీద కొడుతుంది. మరి ఇప్పుడు మనం మూడో భాగంలోకి వెళ్దాం. శశికాంత్ నివ్వెరపై చూస్తున్నాడు. ఇంతలో చెల్లాయి ఊరుకోమ్మా, అంతా చూస్తున్నారు, ఏమిటిది? యాభై ఏళ్ల వ్యక్తి కంగారుగా సావిత్రిని పట్టుకుని అన్నాడు. చూడు అన్నయ్య, ఇంకేం మిగిలిందని ఊరుకోవాలి? చూసావుగా ఈరోజు నిశ్చితార్థమైతే ఇది ఎంత పనిచేసిందో చూడు. ముక్కు మొహం తెలియని వాడిని ఏకంగా పెళ్లి చేసుకుని మరీ వచ్చేసింది. ఇప్పుడు ఆయనకి ఏం చెప్పాలో చెప్పు, చక్రికి ఎలా మొహం చూపించాలో నువ్వే చెప్పు, పెద్దగా ఏడుస్తూ అంది సావిత్రి. అంతా అదే సర్దుకుంటుంది, బాధపడకమ్మా మాధవి, జరిగిందేదో జరిగిపోయింది, వెళ్ళు డాడీని చూసిరా అన్నాడు. వద్దన్నయ్య, అంత ఘోరం చేయకు, నా పసుపు కుంకాలని దూరం చేయకు. ఈ పాపిష్టి దాని మొహం చూస్తే ఆయన బ్రతకరన్నయ్య. వెళ్ళవే పాపిష్టి దానా, ఇంకా ఎవరున్నారని వచ్చావే ఇక్కడికి? ఇంకాసేపు నువ్వు ఇక్కడే ఉంటే మా ఇద్దరి శవాలు చూస్తావు, వెళ్ళు, వెళ్ళిపో. ఆమెను విసురుగా నెట్టేస్తూ అరవసాగింది. మమ్మీ బాధగా అంది మాధవి. నోరు మొయ్, ఎవరే నీకు మమ్మీ? ఈ మమ్మీ డాడీలు గుర్తుంటే ఇంతగా తెగిస్తావా నువ్వు? బావను చేసుకోను అన్నావు, బావని చేసుకోనన్నది ఇందుకే అన్నమాట. ఏం బాబు, నీకు అమ్మా నాన్న లేరా నాయనా? చిన్నపిల్లను లోకం తెలియని అమాయకురాలిని ప్రేమ పేరుతో మోసం చేసి పెళ్లి చేసుకుంటావా? మేమేం పాపం చేశామని, నీకేం ద్రోహం చేశామని ఇలా పగ సాధించావు బాబు?
శశికాంత్ దగ్గరికి వెళ్ళి కోపంగా అరిచింది. శశికాంత్ తలదించుకున్నాడు. వెళ్ళండి, ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు, వెళ్ళిపోండి అని అరిచింది. మాధవి స్థాణువులాగా ఏం చేయాలో తోచని దానిలాగా శశికాంత్ వైపు నిస్సహాయంగా చూసింది. సరిగ్గా అప్పుడు ఆ హాస్పిటల్ ఆవరణలో నాలుగు కార్లు వేగంగా వచ్చి ఆగాయి. అంతా ఆశ్చర్యంగా చూడసాగారు. అందులో ఓ కారులోంచి హడావిడిగా దిగాడు చక్రధర్. అతని వెనకే సెక్రటరీ, గన్మ్యాన్ దిగారు. అతన్ని చూస్తూనే ఒక్కసారిగా పెద్దగా ఏడుస్తూ దగ్గరికి వెళ్ళింది సావిత్రి. చక్రధర్ షాక్తో చూస్తూ, ఏమైంది అత్తయ్య? ఇంటికి వెళ్తే మావయ్యకి ఆరోగ్యం బాగాలేదని హాస్పిటల్లో జాయిన్ చేశారని చెప్పారు, ఎలా ఉంది ఇప్పుడు మావయ్యకి అసలు అంటూ ఆమె మీదగా తల ఎత్తి కారు దగ్గర నిలబడున్న మాధవిని చూస్తే ఆగిపోయాడు చక్రధర్. నీరెండ వెలుగులో పట్ పట్టుచీర, మెడలో మెరుస్తున్న మాంగళ్యం. ఒక్కసారిగా చక్రధర్ కళ్ళకడ్డుగా చీకటి తెరలు తెరలుగా కదలి వెళ్ళింది. అతను తన కళ్ళను తానే నమ్మలేనట్టుగా మరోసారి ఇంకోసారి చూస్తూ, ఇన్ని సంవత్సరాలు ఎవరి కోసం కష్టపడ్డాడో, ఏ ప్రేమ కోసం తపించాడో, ఎవరిని ఆరాధ్య దేవతగా అనుక్షణం పూజించాడో, ఎవరి జ్ఞాపకాలను ఊపిరిగా చేసుకుని బ్రతికాడో ఆ మాధవి మధు మెడలో మంగళసూత్రాలతో భర్తతో తననే చూస్తూ మధు, అతని మనస్సు బాధగా మూలిగింది. చూడరా చక్రి, అది ఎంత పనిచేసిందో. దానికి నీకన్నా మాకన్నా కూడా వెధవ ముఖ్యమైపోయాడు. వాడి కోసం అందరినీ కాదని అందరినీ దూరం చేసిందిరా. చూడు బాబు, చూడు నాయనా. ఏడుస్తున్న సావిత్రి మాటలు వినిపించలేదు అతనికి. అప్పటికే అతన్ని గుర్తుపట్టారు చుట్టుపక్కల ఉన్న మనుషులు. విస్మయంగా ఉత్సుకతతో చూస్తున్నారు. చక్రధర్ గొంతుకేదో అడ్డుపడ్డట్టుగా మాట రానట్టుగా క్షణం పాటు మూగవాడయ్యాడు. కానీ అది కూడా కొద్దిసేపే. వెంటనే తేరుకుని బలవంతంగా నవ్వాడు. నెమ్మదిగా సావిత్రి భుజం మీద చెయ్యేసి, ఊరుకో అత్తయ్య, ఇప్పుడు ఏమైందని? మాధవి చేసిన దాంట్లో తప్పే ఉంది, తనకిష్టమైన వాడిని పెళ్లి చేసుకుంది, ప్లీజ్ అలా బాధపడకు అన్నాడు చక్రధర్. విస్మయంగా చూసింది సావిత్రి. ఆమెను పట్టించుకోకుండా మాధవి దగ్గరికి వెళ్ళి కళ్ళల్లోకి చూస్తూ కంగ్రాచ్యులేషన్స్ మధు అన్నాడు. బావా గిల్టీగా తలదించుకుని అంది. చక్రధర్ శశికాంత్ చేతులు అందుకుని, మాధవి ఇష్టపడిందంటే నువ్వెంత అదృష్టవంతుడు సోదరా, congratulations, I wish you a happy married life అన్నాడు. Thank you sir వినయంగా అన్నాడు శశికాంత్. పదండి మామయ్యని చూద్దాం అన్నాడు చక్రధర్. వద్దు బావా, మేము రాము, మమ్మల్ని చూస్తే డాడీ బ్రతకరు అంది మాధవి. పెద్దగా నవ్వాడు చక్రధర్. సిల్లి అని ఎవరు చెప్పారు మధు? అది ఆ విషయం. కమాన్, మామయ్యకి నేను చెప్తాను అంటూ లిఫ్ట్ వైపు నడిచాడు చక్రధర్. శశికాంత్ మాధవిని చూశాడు. మాధవి కూడా అతని వైపు చూసింది. కళ్ళతోనే ఇద్దరు ఏదో మాట్లాడుకున్నారు. నెమ్మదిగా అతన్ని అనుసరించారు. వారి వెనకే సావిత్రి ఏడుస్తూ వస్తోంది.
చక్రీ నీరసంగా అన్నాడు అరవిందరావు. అవును మావయ్య, నువ్వెందుకలా బాధపడతావు? మాధవిని నేనెప్పుడూ ఆ దృష్టితో చూడలేదు. చిన్నప్పటి నుంచి ఆడుకున్నాం, కలిసిమెలిసి తిరిగాం. అలాంటి అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటానని ఎలా ఊహించావు? పైగా మాధవి సినిమా వాతావరణంలో ఇమడలేదు. నాకు కావాల్సింది మాధవి లాంటి అమ్మాయి కాదు. ప్రామిస్, నేను త్వరలో ప్రియాంకను పెళ్లి చేసుకోబోతున్నాను నవ్వుతూ అన్నాడు. సెక్రటరీ విస్మయంగా చూశాడు. అతను అబద్ధం చెప్తున్నాడని అర్థమైంది. చక్రి, నువ్వు చెప్పేదంతా నిజమేనా బాబు? ఆశ్చర్యంగా అన్నాడు అరవిందరావు. అవును మావయ్య, ఎందుకో మిమ్మల్ని చూడాలనిపించి ఫోన్ చేశాను. అదృష్టం మాధవి పెళ్లి చూడలేకపోయినా ఆమె భర్తను చూసే అవకాశం కలిగింది. అవునా మధు అన్నాడు. మాధవి నవ్వింది. టేక్ it easy మావయ్య, మంచి సెలక్షన్ మాధవిది. శశికాంత్ అమెరికా వెళ్ళి వెళ్ళిపోతున్నట్ట, బుద్ధిమంతుడు. నాలాంటి సినిమా మనిషి కన్నా శశికాంత్ వెయ్యి రెట్లు మంచివాడు. అందుకే ఇప్పుడే పెళ్లి చేసుకుని వచ్చిన ఆ దంపతులను ఆశీర్వదించు మావయ్య అన్నాడు. అరవిందరావు కూతుర్ని చూశాడు. ఆమె పక్కనే భయంగా చూస్తున్న శశికాంత్ని చూశాడు. భయంగా, టెన్షన్గా, ప్రపంచంలోని ఉద్విగ్నతనంతా కళ్ళల్లో నింపుకుని తననే చూస్తున్న కూతురు. అతని మనసులో చిన్న కదలిక, రవ్వంత అలజడి, అనురాగం ఉప్పెనలా మారి ఆత్మీయత పెల్లుబికుతుంటే తల్లి హీనస్వరంతో పిలిచాడు. డాడీ ఏడుస్తూ అంది మాధవి. నో నో, ఈ శుభ సమయంలో కన్నీరెందుకు మధు? శశికాంత్ మామయ్య పాదాలకు నమస్కరించండి అన్నాడు చక్రధర్. మాధవి శశికాంతులు అరవిందరావు పాదాలకు నమస్కరించారు. అరవిందరావు వారిద్దరి శిరస్సుల మీద చెయ్యేసి అస్పష్టంగా ఏదో గొణిగాడు. ఇక అతని కళ్ళు వర్షిస్తున్నాయి. ఇంతలో డాక్టర్ వచ్చి చక్రధర్ని చూసి వినయంగా విష్ చేసి, if you don't mind, ఆయనకు విశ్రాంతి కావాలి, కనీసం ఒక గంట అయినా రెస్ట్ తీసుకొనివ్వండి ప్లీజ్ అన్నాడు. It's all right doctor, I'm sorry అని అరవిందరావు చూసి, వెళ్ళొస్తాను మామయ్య, ఏమీ ఆలోచించకు, హాయిగా రెస్ట్ తీసుకో అని బయటకు వచ్చాడు. మాధవి శశికాంతులు గది బయటే నిల్చున్నారు. చక్రధర్ మాధవిని చూసి నవ్వి, కథ సుఖాంతమైంది మధు, ఇంకా ఎందుకలా ఉన్నావు? Be happy, be brave and good luck అని లిఫ్ట్ వైపు నడిచాడు. అక్కడే నిలబడున్న సావిత్రిని చూస్తూ, వస్తానత్తయ్య, మామయ్యకి సర్ది చెప్పేశాను, రెండు రోజుల్లో మామయ్య డిశ్చార్జ్ అయిపోతాడు. పాపం మధుని చూడత్తయ్య, నీ అరుపులకి ఎలా బెదిరిపోయిందో, వెళ్ళి నిండు మనసుతో ఆ దంపతులను ఆశీర్వదించు అన్నాడు. జరుగుతున్నదంతా కలో వాస్తవం అర్థంగానే అయోమయ స్థితిలో ఏమీ చేయలేక అచేతనంగా నిలబడిపోయింది సావిత్రి. లిఫ్ట్ దిగి కారులో కూర్చున్నాడు. కారు కదిలింది. అతని వెంట వచ్చిన కారులు కూడా బయలుదేరాయి. అలసటగా సీట్లో వెనక్కి వాలి అన్నాడు చక్రధర్. సీను, ఈరోజు సాయంత్రం ఫ్లైట్కి మద్రాసు వెళ్ళిపోతున్నాం, టికెట్స్ రిజర్వ్ చేయి. అలాగే క్యాన్సిల్ చేసుకున్న షూటింగ్స్ అన్నిటికీ రేపటి నుంచి అటెండ్ అవుతున్నాను. వాళ్ళని వెంటనే ఫోన్ చేసి చెప్పు ప్లీజ్, నన్నేం అడక్కు, చెప్పినట్టు చేయి, that's all. చిప్పిల్లుతున్న కన్నీటిని రుమాలతో తుడుచుకున్నాడు.
అరుణ కాంచన మేఘమాల కౌగిలిలో ఎరి ఎరిగెరిగి ఎవరో చీకట్లు ప్రాకిస్తారు. అలుముకున్న కారు రేయి లోగిలిలో తెలిపి తెలిసి ఎవరో తార దివ్య పెడతారు. ఎందుకొరకు? ఎక్కడో చదివిన కృష్ణ శాస్త్రి శాస్త్రి గారి కవిత గుర్తొచ్చింది. ఇక సీత బాధగా అన్నాడు అతను. అవును బావా, నువ్వు బాధపడతావని నాకు తెలుసు. కానీ ఒక్క విషయం ఆలోచించు. నేను పుట్టగానే నీకు పెళ్ళాం పుట్టిందని పెద్దవాళ్ళు అనుకుని ఉండొచ్చు. అంత మాత్రాన నేను ఒక మనిషినని, నాకు ఒక మనసుంటుందని ఎందుకు ఆలోచించరు? పెద్దవారి సంగతి వదిలేయి, నువ్వు కూడా వారిలాగే ఆలోచిస్తూ నా మనసు కళ్ళెం వేయాలని ఎందుకు ప్రయత్నిస్తావు అంది సీత. అవును సీత, నాది తప్పే. కానీ నీ మనసును నిర్దేశించి బలవంతంగా నా వైపుకు తిప్పుకోవాలన్నది మాత్రం నా ఉద్దేశం కాదు. చిన్నప్పటి నుంచి నిన్ను ఆరాధించాను, నాదానిగా పూజించాను, నీకోసం శ్వాసించాను, నీకోసం జీవిస్తున్నాను. ఈ సంగతి నీకెప్పుడు తెలియలేదా సీత? ఉద్విగ్నతతో అన్నాడు. సీత నవ్వింది. ఎలా తెలుస్తుంది బావా, నా మీద నీకు అభిమానం ఉందని తెలుసు. నువ్వు ఆత్మీయుడిగానే కనిపించావు కానీ నా జీవితాన్ని పంచుకునే జీవిత భాగస్వామిగా నేనెప్పుడూ ఆలోచించలేదు. ఆ విషయం నువ్వు నాకు చెప్పలేదు. అందుకే మురళికి దగ్గరయ్యాను. అతను లేకుండా క్షణం కూడా బ్రతకలేని స్థితికి వచ్చాను. ఇప్పుడు అతన్ని కాదని నిన్ను పెళ్లి చేసుకోవటం ఎంత దారుణం ఆలోచించావా బావా అంది. అతను మాట్లాడలేదు. సిగరెట్ వెలిగించాడు. అతని కళ్ళు ఏ క్షణానైనా వర్షించడానికి సిద్ధంగా ఉన్నాయి. గుండెల్లో బ్రద్దలవుతున్న అగ్నిపర్వతాల తాలూకా భావాలను ముఖంలో కనిపించకుండా ఉండటానికి విఫల ప్రయత్నం చేస్తున్న వాళ్లే ఉన్నాడు. జేబులో చేయి పెట్టి చిన్న బాక్స్ లాంటిది బయటికి తీసి ఆమెకిస్తూ, ఇది మన పెళ్లికని చేయించిన ఉంగరం సీత, నా జ్ఞాపకంగానైనా ఇది ఉంచుకో ప్లీజ్ అన్నాడు. ఆమె అది అందుకుని ఒకసారి దాన్ని చూసి, వద్దు బావా, క్షమించు. నువ్వు నన్ను ప్రేమించిన సంగతి నీ గుండెల్లోనే దాచుకుని ఉన్నట్టయితే ఓ ఆత్మీయుడిగా నువ్వు ఇచ్చిన కానుకని దీన్ని ఎంతో అపురూపంగా దాచుకునేదాన్ని. కానీ ఓ ప్రేమికుడిగా ఇస్తున్న ఈ బహుమతిని స్వీకరించలేను. ప్లీజ్ తీసుకో అని చేతికిచ్చింది. అతను దెబ్బతిన్నట్టుగా చూశాడు. అంటే అంత పరాయివాడిని అయిపోయానా సీత అన్నాడు. లేదు బావా, నీకెలా చెప్తే అర్థమవుతుందో నాకు తెలియటం లేదు అసలు. వద్దు సీత, ఇంకేం చెప్పకు, నాకు అర్థమైంది. అవును, నువ్వు నాకు తీపి గుర్తువి, నేను నీకు చేదు స్మృతిని. తీపి జ్ఞాపకాలని పదిలపరుచుకుంటారు కానీ చేదు నిజాలను మర్చిపోవటానికి ప్రయత్నిస్తారు. చిన్నదానివైనా గొప్ప జీవిత సత్యాన్ని చెప్పావు సీత, thanks అన్నాడు నవ్వుతూ. ఉండు బావా, కాఫీ తీసుకొస్తాను అని లోపలికి వెళ్ళింది సీత. అతను క్షణకాలం కూడా ఆలస్యం చేయలేదు. స్రవిస్తున్న కన్నీటిని తుడుచుకునే ప్రయత్నం కూడా చేయకుండా ఉంగరంలో ఉన్న వజ్రాన్ని పొడి చేసి మింగి నీళ్లు తాగాడు. సీత కాఫీ కప్పుతో వచ్చింది. తీసుకో బావా అంది. సీత బాధగా అన్నాడు అతను. చెప్పు బావా, నీ ప్రమేయం లేకుండా నేను నిన్ను ప్రేమించడం నేరమే. నీ మనసు తెలుసుకోకుండా నిన్ను ఆరాధించడం కూడా తప్పే. అందుకే నా నేరానికి నేనే శిక్ష విధించుకుంటున్నాను. కానీ కానీ సీత, ఆమె అతని మాటలు తడబడుతున్నాయి. సీత చప్పున కాఫీ కప్పు టేబుల్ మీద పెట్టి అతను పట్టుకుని భయంతో వణికిపోతూ, బావా ఏమైంది బావా, ఏం జరిగింది చెప్పు బావా అంది. అతడు నవ్వాడు. గుండెను నిలువునా చీల్చే విషాదముంది ఆ నవ్వులో. ఏం జరగాలో అదే జరిగింది సీత. నాలాంటి అభాగ్యుల జీవితాలకు ముగింపు ఇదే కావాలి. సీత, దేవుడున్నాడు. లేకపోతే నీ సన్నిధిలో ఆఖరి శ్వాస తీసుకునే అదృష్టం నాకెందుకిస్తాడు చెప్పు. అవునా సీత? నోటి వెంట కారుతున్న రక్తం పెదవుల కోపం కొసల మీదుగా జారిపోతూ ఉంటే నవ్వుతూ అన్నాడు. బావా! దిక్కులు పిక్కటిల్లేలాగా ఒక్కసారిగా పెద్దగా అరిచింది సీత. అతనికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఏదో చెప్పాలని ప్రయత్నిస్తున్నాడు. చెప్పే శక్తి లేక శరీరంలో శక్తి క్షీణిస్తున్న వాళ్ళలాగా అతి కష్టం మీద అన్నాడు. నిండు నూరేళ్లు పచ్చగా జీవించు సీత. నీ సంసారం కలకాలం పచ్చ తోరణంలా కళకళలాడుతూ ఉండాలని కోరుకుంటున్నాను. నన్ను నన్ను మర్చిపో సీ. అతని తల వాలిపోయింది. బావా పెద్దగా అరిచి అతని మీద వాలిపోయి రోదించసాగింది సీత. కట్ అన్నాడు దర్శకుడు. మరుక్షణం స్టూడియో ప్రతిధ్వనించేలా వినిపించాయి చప్పట్లు. కళ్ళు తెరిచాడు చక్రధర్. ప్రియాంక నవ్వుతూ, షాట్ ఓకే బాస్, ఇకలే అంది. ఇక నెమ్మదిగా లేచాడు అతను. అతని కళ్ళు ఇంకా వర్షిస్తూనే ఉన్నాయి. ఉద్విగ్నతను భరించలేకపోతున్నాడు అతను. మనసు శూన్యమై గుండె భారమై. కంగ్రాచులేషన్ సార్, యూనిట్ మొత్తం ఉత్సాహంగా అభినందిస్తుంటే అతను వారిని పట్టించుకోకుండా సెక్రటరీని చూసి, సీను ఓ అరగంట నాకు రెస్ట్ కావాలి, ఎవరిని డిస్టర్బ్ చేయొద్దని చెప్పు అని గ్రీన్ రూమ్లోకి వేగంగా వెళ్ళిపోయాడు. యూనిట్ మొత్తం షాక్తో చూసింది. సాధారణంగా షాట్ ఓకే అయినప్పుడు చక్రధర్ యూనిట్తో కాసేపు సరదాగా గడుపుతాడు. ఏమైంది, మూడిగా ఉన్నాడు ఎందుకు? దర్శకుడు ప్రియాంకను అడిగాడు. ఇది మరీ బాగుంది సార్, నాకేం తెలుసు అంది ప్రియాంక నవ్వుతూ. అద్దంలో కనిపిస్తున్న ప్రతిబింబాన్ని చూసుకున్నాడు చక్రధర్. ముఖం ఉబ్బి కళ్ళు ఎర్రగా మారి పది లంకణాలు చేసిన వాళ్ళ ఉన్నాడు. అది మేకప్ వల్ల కాదని అతనికి అర్థమైంది. ఇంతకన్నా బరువైన సన్నివేశాల్లో నటించినా కట్ చెప్పగానే నార్మల్ అయిపోయేవాడు. చక్రధర్ నవ్వాడు. అద్దంలో అతని ప్రతిరూపం కూడా నవ్వింది. ఎందుకు బాసు నీలో నువ్వే అలా నవ్వుకుంటున్నావు? తల త్రిప్పి చూశాడు చక్రధర్. ప్రియాంక నవ్వుతూ వచ్చి అతని పక్కన కూర్చుంది. ఇంతసేపు ఏడ్చానుగా అందుకే అన్నాడు. కాదు, ఎందుకో నేను చెప్పనా? చెప్పు, ఓ క్షణం ఆగి అంది ప్రియాంక. సీత పాత్రను చూస్తుంటే నీకు మాధవి గుర్తొచ్చింది. ఆ సన్నివేశంలో నువ్వు పాత్రధారునిగా కాకుండా నిజంగా జీవించావు. గ్లిజరిన్ లేకుండా ఏడ్చావు. సీన్ అయిపోయినా కూడా ఈ మూడ్లోంచి బయటికి రాలేకపోయావు. అందుకే అసలు ఎందుకు ఇలా జరిగిందని నీలో నువ్వు నవ్వుకుంటున్నావు, అవునా?
చక్రధర్ సిగరెట్ వెలిగించాడు. అవును ప్రియాంక, నీకు తెలియదు. నిజానికి మాధవిని పెళ్లి కూతురుగా చూసినప్పుడు ఇంతకన్నా గొప్పగా ఏడవాల్సింది, గుండెలు పగిలేలా రోధించాల్సింది. కానీ నాకు ఏడుపు రాలేదు. సరికదా మాధవిని అభినందించాను. మామయ్యతో అబద్ధం చెప్పి అందరినీ కుదుటపరిచి మరీ వచ్చాను. ఎందుకో ఇప్పుడు అర్థమైంది అన్నాడు. ఎందుకు? ఆశ్చర్యంగా చూసింది ప్రియాంక. చక్రధర్ నవ్వి అన్నాడు, అక్కడ కెమెరా, ఫ్లడ్ లైట్స్ లేవు ప్రియా, అందుకే అక్కడ నటించాను, ఇక్కడ జీవించాను. షాక్తో చూసింది ప్రియాంక. బాసు అప్రయత్నంగా అతని చేయి పట్టుకుని అంది. అవును ప్రియా, అంటే నేను జీవించేది కెమెరా ముందు, నటించేది మనుషుల ముందు. కళాకారుడు ఎంత దురదృష్టవంతుడో ఇప్పుడు అర్థమవుతోంది ప్రియా. నా జీవితంలో నేను ఊహించని సంఘటన ఎదురైనప్పుడు సహజంగా ప్రవర్తించలేక నటించాను. అంటే జీవితంలో నేనెంత కోల్పోయానో అర్థమైంది అన్నాడు. అవును చక్రి, నువ్వు గొప్ప కళాకారుడివి. అందరిలాగా పాత్రలో నటించవు, ఆ పాత్రను ఆవహింపజేసుకుని అందులో జీవిస్తావు. అందుకే జాతీయ స్థాయిలో ఉత్తమ నటుడిగా అవార్డు అందుకున్నావు ఆరాధనగా అంది ప్రియాంక. స్టాప్ the hell ఐసే బిగ్గరగా అరిచాడు చక్రధర్. విస్మయంగా చూసింది ప్రియాంక. వద్దు ప్రియా, నాకే అవార్డు వద్దు. జీవితాన్ని కోల్పోయిన మనిషికి జీవితాన్ని మించిన ఏ అవార్డు రివార్డు ఉండదు. ఎందుకు ప్రియా, ఎందుకు బతుకుతున్నాం మనం? ఇప్పటికి ఎంతమందిని ప్రేమించావు నువ్వు? అందరూ నీ అందం ఆస్తి చూసి ప్రేమించినట్టు నటించారే గాని పెళ్లి చేసుకునేవారే లేకపోయారు. ప్రేమంటే ట్రాష్ అని నీకు తెలుసు. ప్రేమ పేరుతో జీవితాన్ని కోల్పోయావని తెలుసు. అయినా ప్రేమ సన్నివేశాల్లో అద్భుతంగా నటిస్తావు. అసహ్యం వేయటం లేదు కసిగా అన్నాడు. అసహ్యం వేస్తే బ్రతికేదెలా? బాధగా నవ్వి అంది ప్రియాంక. ఏ ఎందుకు బ్రతకలేం? ఈ రంగుల ప్రపంచం ఒక పద్మ వ్యూహమని, ఇక్కడ ప్రవేశించిన వారంతా ఇలాగే అంతం కావాలని, బయటికెళ్ళి కొత్త జీవితం ప్రారంభించలేమని ఆత్మవంచన చేసుకుంటున్నాం అంతే. నువ్వు అన్నది నేను కాదన్ను, కానీ ఒక్క విషయం బాసు, మాధవి ఒక్కతే ఆడది కాదు. నువ్వు కావాలనుకుంటే నీకోసం ఆంధ్రదేశంలోని వేలాది మంది అమ్మాయిలు క్యూ కడతారు. కానీ నువ్వు లేనిపోని భ్రమలకు లోనవుతున్నావు. నువ్వు ప్రేమలో మోసపోయిన మాట వాస్తవమే. అంత మాత్రాన ప్రేమను కెమెరా ముందు నటించడంలో తప్పే ఉంది. ఆ మాటకొస్తే భర్త అంటే ఇష్టం లేని భార్య సమాజం కోసం, భద్రత కోసం ఆ భర్తతో కాపురం చేసుకోవటాన్ని ఆత్మవంచన అనరా? అలాగే భార్య అంటే ఇష్టం లేని భర్త పరువుకు భయపడి సంసారం చేయటం రాజీ అంటావా అంది. అవును, తప్పకుండా అది ఆత్మవంచనే అన్నాడు చక్రధర్. అక్కడే పొరపాటు పొరపాటు పడుతున్నావు బాసు. ఇదే నిజమైతే ఈ ప్రపంచంలో ఆత్మవంచన చేసుకోకుండా బ్రతికే మనిషి ఒక్కడూ నీకు కనిపించడు. అది అది అవసరం బాసు, తప్పదు అంది ప్రియాంక. నువ్వు ఫక్త్ మెటీరియలిస్ట్ బి అన్నాడు చక్రధర్.
నిజం చెప్పే వాళ్ళంతా మెటీరియలిస్టులు అయితే నేను అదే పని ఒప్పుకుంటున్నాను, అదేనని అంది. కానీ ప్రియా, ఎందుకో మన జీవితాలు నిజమైన జీవితాలుగా అనిపించడం లేదు. రేపు నేను చనిపోతే కెమెరా లేకుండా నీకు ఏడుపు రాదు. వచ్చినా అది కృత్రిమమైన శోకమే తప్ప గుండెలను తడిమి మనస్సు స్పందించే దుఃఖం మాత్రం కాదు అన్నాడు. ఆమె చప్పున చేత్తో అతని పెదాలు మూసి, ప్లీజ్ అలాంటి మాటలు అనకు బాసు, నేను భరించలేను అంది ప్రియాంక. చక్రధర్ నవ్వాడు. ఇప్పుడు కెమెరా లేదు ప్రియాంక అన్నాడు. దెబ్బతిన్నట్టుగా చూసింది ప్రియాంక. నువ్వు రాక్షసుడివి అంది కోపంగా. Thanks, ఇప్పటికైనా నన్ను నా ఆవేదన అర్థం చేసుకున్నావు. నేనే కాదు, ఈ పరిశ్రమలో ఉన్న వాళ్ళంతా కూడా రాక్షసులే. సెంటిమెంట్స్, అనుబంధాలు, స్పందన ఏమీ లేని పని రాక్షసులు. భార్య చనిపోయిందని ఫోన్ వస్తే క్లైమాక్స్ సీన్ షూట్ చేసి వెళ్తానన్న డైరెక్టర్ నీకు తెలుసు. పరిశ్రమ మొత్తం అతన్ని గొప్ప కళాకారుడిగా చెప్పుకుంది. నేను మాత్రం అతన్ని రాక్షసుడనే అంటాను అన్నాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you very much. ధన్యవాదాలు.